Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
నమస్తే అందరికీ, నేను వచ్చేసిన టండ టండ వెదర్లా గరం గరం వార్తలు పట్టుకొని వచ్చేసిన. ఇక షాయల అప్పాలు వేసుకొని తిన్నంత కమ్మటి వార్తలు తెచ్చేసిన. చలో మరిగా సురియద్దుమా. డీపు డిసిప్లిన్ను కరిగించిన మంచువారు, మనిషివా మోహన్ బాబు ఆ సెటైర్ను సార్థకం చేసిన యాక్టర్ గారు. ఐఏఎస్లకు క్లాస్ ఇచ్చిన పవన్ సారు ముఖం పట్టుకొని ఇట్లా అడిగిన వాళ్ళు ఎవ్వరు లేరు. మెడికల్ షాపులను లూటి చేసిన దొంగలు యాక్టింగ్లో షాన్నే నేర్చుకుర్రు బద్మాషోళ్ళు. ఎవరైనా జీతం భత్యాలు అన్నీ టైం టు టైం కరెక్ట్గా తీసుకొని చక్కగా పనిచేయకుంటే మీదోళ్ళు ఏమంటారు వాళ్ళ గుస్స అవుతారు కదా. అగో నిన్న ఏపీలో కలెక్టర్లు ఐఏఎస్ల మీటింగ్ అయింది. ఆ మీటింగ్లో పవన్ కళ్యాణ్ సార్ కూడా గట్నే గుస్సయిండు. మొక్కం పట్టుకొని ఆఫీసర్లను నిలదీసినంత పని చేసిండంటే.
నిన్న ఆంధ్రాలో పెట్టిన కలెక్టర్ల మీటింగుల పవన్ కళ్యాణ్ సారు నిమ్మలంగా కనిపించుకుంటేనే ఆఫీసర్ల మీద నిప్పులు లెక్క బగబగ అన్నాడు కదా. మీ కండ్ల ముంగట దారుణాలు అవుతుంటే పట్టించుకునే తాకతు లేదా? పెద్ద పెద్ద చదువులు చదివొచ్చి అంత పెద్ద జీతాలు తీసుకుంటా సర్కారు ఇచ్చిన బత్యాలన్నీ పొంది చేయాల్సిన పని చేయకుంటే ఎట్లనే? మీ అసొంటి పెద్ద ఆఫీసర్లను బయట నుంచి చూసే సామాన్యులుగా మాకేమనిపిస్తుందో తెలుసా అనుకుంటా ఇగో ఇట్లా ముఖం పట్టుకునే కడుపులున్నదంతా అనేసిండు సారు.
మా అందరికీ ఏమనిపించింది అంటే బయట నుంచి when we are not in governance, ఇంతమంది ఐఏఎస్ అధికారులు ఉన్నారు, ఇంతమంది సీనియర్ బ్యూరోక్రాట్స్ ఉన్నారు, how come none of them had raised their objection? అంటే మాకు కామన్ మ్యాన్కి ఎలా ఉంటుందంటే బయట నుంచి చూస్తే you're all extremely like మీరు ముసోరి లాంటి చోట నుంచి వచ్చి ఐఏఎస్లు చదివి how come you didn't say no to that, how come you haven't objected for anything, any wrong doing?
అగోనట ఏదైనా తప్పు జరుగుతున్నప్పుడు మీరంతా ఎందుకే సపోర్ట్ చేయకుంటారు, తప్పును తప్పని ఎందుకు చెప్పలేకపోతున్నారు అనుకుంటా సురుకులు అంటించిండు ఇట్లా.
ఎందుకు మీరు ఇంతమంది ఉండి ఇంత ఫిజికల్ ఇరెగ్యులారిటీ జరుగుతుంటే ఎందుకు మాట్లాడరు ఏంటి, ఏం చేయరు ఏంటి అనేది మా నిస్సహాయత, మా ఆవేదన. It was quite painful, it was quite మాకు రెస్ట్లెస్నెస్ వచ్చేది. And it is very easy to control few officials, to control the entire entire administration, and through that controlling the entire five crores five crores plus people. మా నిస్సహాయత రోడ్ల మీదకి వచ్చింది.
కానీ ఇప్పటిదాకా ఇట్లా అందరినీ కూసుండబెట్టి ముఖం పట్టుకొని నిలదీసిన వాళ్ళు ఎవ్వరు లేరు సార్, మీకెందుకు అంత బాధ అనిపించింది సారు అంటే,
స్మగ్లింగ్ రవాణా జరుగుతూ ఉంటే we don't know whom to blame. Straight ఈజీగా పాయింట్ చేసేయచ్చు కానీ fingers, it is the collector's responsibility, it is the S P's responsibility, How come they had ignored? And it was quite disappointing for us. అంటే మాకైతే పర్లేదు, we're not here for making money, we're not we're want do something.
అగోనట గంత ఘోరంగా బియ్యం అక్రమ దందా నడుస్తున్నదని మేం చెప్తున్నా కూడా పట్టింపు లేని తనంతో ఉంటున్నారట ఆఫీసర్లు. అదనే కాదు, చాలా విషయాలల్లా గట్లనే చేస్తున్నారట. మీ పనితనం చక్కగా లేక సర్కారుకు బదనామం వస్తున్నది. ఈ పద్ధతి మారాలి అనుకుంటా సారు అందరికీ హెడ్ మాస్టర్ లెక్క క్లాస్ ఇచ్చిండు ఇట్లా.
పార్టీ ఆఫీసులు ముందుకు వచ్చి ఒక్కొక్కరు మా దగ్గరికి వచ్చి ఇన్ని సమస్యలు అని చెప్తా ఉంటే డబ్బులు లేవు, జీతాలు పెంచ ఇవ్వలేకపోతుంది చాలామందికి. మొన్న ఈ మధ్యన సత్యసాయి జిల్లాలో ఒక ముప్పై కోట్లు జీతాలు ఇవ్వలేకపోయాం. అనువులు సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళగానే పాపం చాలా అడ్జస్ట్ చేసి డబ్బులు ఇచ్చారు. బ్లంట్గా చెప్తాను, ప్రజలు తిరగబడతారు.
మరి ఇక ఆఖరికి ఓ మాట అంటే ఏం చెప్తారు sir?
I'm begging you and requesting you, it is your fundamental responsibility.
అగనట ఏదైనా బాధ్యతతోటే పనిచేయాలని అంటున్నారు. కానీ ఎవరి కష్టాలు వాళ్ళే అన్నట్టు కొంతమంది ఆఫీసర్లు నియతిగా పనిచేస్తే లీడర్లే కదా సార్ మాకే కాలాల కట్టేయడం పెడతావా అని ఎంబడే ట్రాన్స్ఫర్లు కొడతారా. ఉష్క బండి పట్టుకున్న ఫోన్లు చేసి బెదిరించుడేనా, బియ్యం స్మగ్లింగ్ బండి పడితే ఫోన్లలో ధమ్కీలేనా. ఇక పొలిటికల్ వాళ్ళు చెప్పినట్టు వినకుంటే ఆఫీసర్ల పరిస్థితి కూడా ఎట్లయితుందో తెలుసు కాబట్టి కళ్ళ ముంగట ఎన్నైనా అందరి లెక్కనే మాకేందని వాళ్ళు కూడా సపోర్ట్ చేయకనే ఊకుంటున్నట్టున్నారు సార్.
అందరికీ కూడా క్యాబినెట్ కలీగ్స్కి కానీ ఎమ్మెల్యేస్కి కానీ అందరికీ నో, మీకు స్ట్రిక్ట్ వార్నింగ్ అందరికీ కల్పించుకుంటే మీ అందరికీ స్ట్రిక్ట్ స్ట్రింజెంట్ యాక్షన్స్ ఉంటాయని. Then what is stopping you to do it? And we're here to do good for people and we need your support and we're committed. We're extremely committed for the development of the state. Let me reiterate. And we believe in what we do, what we are saying.
అయ్యా మోహన్ బాబు గారు, మీరు సినిమా తీస్తే ప్రచారం చేసేందుకు మీడియోలు కావాలి. మీరు బడి పెట్టినా యూనివర్సిటీ పెట్టినా నలుగురికి తెలిసేటట్టు వార్తలేండ్రని మీడియోలను పిలవాలి. మీ సినిమా కొబ్బరికాయ కొట్టిన కానుంచి గుమ్మడికాయ కొట్టి పోస్టరు టీజరు పాటలు విడుదల కానుంచి సినిమా టాకీసుల్లో ఆడేదాకా మీడియా వాళ్ళను మంచిగా వాడుకోవాలి. మీ ఇంటి పంచాయతీని బజార్లో పెట్టుకొని ఎందుకు ఇట్లయితుంది సారు అని మీడియాలు అడిగితే వాళ్ళ తలకాయలు వలగొట్టాలి, పానం తీసేటట్టు పొట్టు పొట్టు కొట్టాలి, నోటికొచ్చిన బూతులు పోయాలి. ఇదేనా సారు తమరి పెద్దిరకం?
ఇదేనా తమరి తరీకా పెదరాయుడు గారు? ఇండస్ట్రీకి లెజెండునని చెప్పే మీరు ఇసొంటి లేకి పనులు ఎట్లా చేస్తున్నారు సారు? మీ ఇంటి పంచాయతీని బజార్లో పెట్టుకున్నది మీరు, తొవ్వెంటి పోయేటోళ్ళు కూడా ఆగి చూస్తట్టు చేసుకున్నది మీరు. పెద్ద మనిషివి కదా, ఏంది సారు లొల్లి అని మీడియోలే కాదు ఎవరైనా అడుగుతారు. ఇష్టముంటే చెప్పాలి, లేకుంటే తర్వాత చెప్తాను ఏదో తొంపు చెప్పి ఎల్లగొట్టాలి. అంతేగాని అరిస్తే చరుస్తా సరిస్తే కొరుకుతా అని మంది మీద ఎగబడితే ఎట్లా సారు? మొగన్ని కొట్టి మొరమొర అన్నట్టు మందిని ప్రాణాలు పోయేటట్టు కొట్టింది మీరు, మళ్ళా దవాఖాన్లో బెడ్డుకున్నది మీరు. కొడుకుల పంచాదిని దెంపలేక మంది మీద చిందులేందుకు సారు మీకు? నడి బజార్లో లొల్లి పెట్టుకొని నన్నెవడు చూడొద్దంటే ఎట్లా సారు?
తమరు కొట్టినా సరే మీ కొడుకు చేరేటట్టు చేయండ్రని మీరు ఇచ్చిన దివ్య సందేశాన్ని కూడా వినిపించింది ఈ మీడియానే సారు. మీరు ఆయపాయ మీద ఉన్న అందరికీ చెప్పేది కూడా ఈ మీడియానే సారు. మీకేమన్నా అయితే అయ్యో పాపం అని వార్తలు వేసేది కూడా ఈ మీడియానే అన్నది యాది పెట్టుకోవాలి సారు. ఇప్పటి నుంచి అయినా జర మోహన్ బాబు లెక్క కాకుండా మనిషి లెక్క ఉండురి సార్ అని అంటున్నారు ఇవాళ నిరసనలు చేస్తున్న యావత్ జర్నలిస్టులంతా.
మా సోఫాలు ఎక్కడో పోయినాయి, ఎవరికైనా దొరికినాయా? మా సోఫాలు ఎక్కడో పోయినాయి, ఎవరికైనా దొరికినాయా? మా కుర్చీలు ఎన్నో పోయినాయి, ఎవరికైనా దొరికినాయా? మా టేబుల్ ఎన్నో పోయినాయి, ఎవరికైనా దొరికినాయా అని అడుగుతుండు పల్నాడు జిల్లా గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు సారు. గట్ల అడిగితే ఎవరు తెచ్చిస్తారు ఎప్పుర్రి? పోలీసు వాళ్ళకి చెప్పాలా కానీ అనుకుంటున్నారేమో. అయితే ఇది దొంగలు ఎత్తుకపోయింది కాదట, దొరలే ఎత్తుకపోయిర్రట ఎమ్మెల్యే సాబ్ చెప్పబట్టిండు. ఎందుకట్లా మరి?
రైళ్ళల్లా బాత్రూముల చెంబులకు కూడా గొలుసులు కడతారు, ఏ దొంగోడు సంకల పెట్టుకుని ఎత్తుకపోతాడు అని. అగో మన సిటిజన్స్ మీద అంత నమ్మిక అన్నట్టు. ఇక బస్టాండులల్లో గ్లాసులకు కూడా గట్లనే గొలుసుతోటి కట్టేస్తారు. అగో సర్కార్ ఆఫీసులల్లో సోఫాలు, బల్లలు, కుర్చీలను కూడా గట్లనే గొలుసులతోటి కట్టేయాలంటున్నాడు గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాస్ సాబు. గురజాల కాడ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కొత్త ఆర్డీఓ ఆఫీస్ కట్టించి అందులో పది లక్షల రూపాయలు ఇలువకల్లా సోఫాలు, బల్లలు, కుర్చీలు తెప్పించి పెట్టిరట. అయితే అవి ఇప్పుడు మాయమైనాయట, ఒక్కటి కూడా కనబడతలేవట. వైసీపీల ఏలు వడిల్నే రెక్కలొచ్చి ఏటో ఎగిరిపోయినాయా, ఎవరన్నా మాయం చేసిరా తేల్చాలని ఆఫీసర్లకు ఫిర్యాదు అయిండు ఎమ్మెల్యే సీనన్న. అంతేనా సీనన్న?
ఈ వీసీ హాల్లో ఐరన్ చైర్స్ ఉండే అనేది అని అన్నారు. ఫర్నిచరు ఉండేదండి అని చెప్పని అన్నారు. సోఫా సెట్ అనేది అక్కడ మన సూటు బయట హాల్లో ఉండేది, అదొకటి కనిపించలేదు అనేది ప్రాథమిక సమాచారంగా ఉంది.
ఆర్డీఓ ఆఫీసులో ఫర్నిచర్ అంతా ఏమైందో ఏడబోయిందో మాకు తెలియాలి. ఈ ఐదేండ్లు పాలన చేసిన వాళ్ళ మీదనే మాకు అనుమానం ఉన్నది. పది లక్షల ఇలువ కల్లా మాలు సర్కారు ఫర్నిచరు అట్లెట్లా మా సొంత సోఫాలు అన్నట్టు ఎత్తుకపోతారు అన్నది ఎంక్వైరీ చేయాలనుకుంటా ఆర్డీఓకు ఫిర్యాదు అయిండు సీనన్న. ఇక ఆర్డీఓ సారు ఎంక్వైరీ చేసి రిపోర్ట్ వచ్చినాక చర్యలు తీసుకుంటామని చెప్తున్నాడు. సర్కారు ఆఫీసులల్లా కుర్చీలను కూడా దక్కనీయకుండా ఎత్తుకపోయిరంటే వాళ్ళు ఎంత ఫర్నిచర్ కరువులు ఉన్నారో పాపం.
అవోళ్ళ బాలయ్య సార్ది Aditya three six nine cinema చూసిర్రా? ఇక అందులో సైంటిస్ట్ ఆయనే టైం మిషన్ కనిపెట్టి చిన్నగున్న తరుణ్కు చూయిస్తాడు. ఇక తరుణేమో ఈ సంగతి దోస్తులకు చెప్తాడు. మనం కూడా టైం మిషన్ ఎక్కి ఏడు కంటే అడిగిపోదాంపా అని తోటి పిల్లగాళ్ళం కూడా తీసుకొని పోయి టైం మిషన్ ఎక్కుతాడు. ఆ సినిమాల చిన్నగున్న తరుణ్ తోటి పిల్లగాళ్ళని తోలుకొని టైం మిషన్లో ఎక్కిపోదాం అన్నట్టే గీడో కాడ హాస్టల్లో చదివే పిల్లగాళ్ళు కూడా ఓ సినిమా చూసి అందులో హీరో చేసినట్టే చేద్దాం పారా అని పారిపోయినరట హాస్టల్లోకి వెళ్ళి.
ఈ పిల్లగాళ్ళ ముక్కుల తొక్కు ఏం చెడుగు పొరగాళ్ళున్నారు. దీపావళి పండుగ నాడు విడుదలైన లక్కీ భాస్కర్ సినిమా చూసి హాస్టళ్ళకి వెళ్ళి గోడ దుంకి పరారయ్యరట. అవి అంతగానం పోరగాళ్ళను ఆ సినిమా ఏం ఇన్స్పైర్ చేసిందంటరా. అయ్యో అందులో హీరో సట్టానికి దొరకకుండా లాజిక్కులు వాడుకొని వందలు వేల కోట్లు సంపాదించుకొని తెలివిగా దేశం దాటిపోతాడు కదా. అగో ఆ సీన్లు ఆ పిల్లగాళ్ళ లోపల బాగా కసి పుట్టించినాయట. అరే మనం కూడా ఈ లక్కీ భాస్కర్ లెక్కనే లక్కీ అయిపోదాంరా, ఈ హాస్టళ్లలో ఉండి చదివితే మన బతుకులు ఈయనే పిక్ అయిపోతాయిరా అని నలుగురు దోస్తుగాళ్ళు ఐడియాలు వేసుకున్నారట. ఇక బట్టలు బ్యాగులు చదురుకొని హీరో లెక్క తయారైపోయి హీరో లెక్కనే గోడలు దుంకి హాస్టళ్ళకి వెళ్ళి పరారైపోయారు. మళ్ళీ వీళ్ళంతా కూడా తొమ్మిదో తరగతి చదివే బుడ్డ పోరగాళ్ళేనట. విశాఖపట్నంలో ఉన్న సెయింట్ ఆంథోనీ హాస్టళ్ళలో చదువుతున్నారు. ఇక వాంతోని వీంతోని చెప్పుకుంటా, అరే లక్కీ భాస్కర్ సినిమా చూసినాంరా ఏమని ఉన్నదా అని పండుకున్న తిన్న తోటి దోస్తులతోటి అందులో హీరో లెక్కనే సంపాదించాలరా, పెద్ద ఇల్లు పెద్ద కారు సంపాదించినాకనే ఇంటికి తిరిగి వస్తాంరా అనుకొని మాట్లాడేదట. కానీ వీళ్ళు ఇట్లా చేస్తారని అనుకోలేదని తోటి పిల్లగాళ్ళు చెప్తున్నారు. ఇక హాస్టల్కి వెళ్ళి జాడపత్త లేకుంటే వెళ్ళిపోయిన పోరగాళ్ళ కోసం పోలీసు వాళ్ళు ఇప్పుడు రైల్వే స్టేషన్లు బస్ స్టాండులు ఆన్ ఎంకులాడుతున్నారు. ఇంకో దిక్కు ఇంటోళ్ళు ఊరంతా మిస్సింగ్ పోస్టర్లు అంటించారు. కొన్ని సినిమాలు కొందరి ధమాకులను ఎట్లా మారుస్తాయో చెప్పేందుకు వీళ్ళదే బెస్ట్ ఎగ్జాంపుల్ అని అంటున్నారు ఇక ఈ సంగతి తెలిసిన వాళ్ళు. ఇక ఏ సినిమాలైనా సరే చూస్తున్నప్పుడు పెద్దోళ్ళు జర పిల్లలకు చెప్తూనే ఉండాలి, అదంతా యాక్షన్ నానా, సినిమాలల్లో ఉన్నట్టు బయట ఏం ఉండదు నాయనా, అట్లా సినిమాలల్లో హీరో చేసినట్టు మనం బయట చేస్తే చీరి చింతగడతారు నాయనా అని చెప్పాలి పిల్లగాళ్ళకు పెద్దోళ్ళే.
దొంగతనం చేయాలంటే దొంగతనం చేసేందుకు కొంత ధైర్యం కావాలి, కొంత తెగిడిచిన తనం ఉండాలి, ఈ స్మార్ట్నెస్ ఉండాలి, దొరికితే తప్పించుకునే తెలివి కూడా ఉండాలి, దొరకకుండా దోసుకపోయే ఎగురం ఉండాలి. ఇసోంటి బేసిక్స్ లేకుంటే ఆ రంగంలో రాణించుడు కష్టమవుతుంది.
ధైర్యే సాహసే లక్ష్మి అంటుంటారు కదా, దొంగలు ఈ మాటను చాలా స్ఫూర్తిగా తీసుకొని ఆ రంగంలో రాణిస్తుంటారు. ధైర్యం సాహసాలతో పాటు యాక్టింగ్ అసొంటి వస్తే వాళ్ళకి అడిషనల్ క్వాలిఫికేషన్ కింద చాలా అడ్వాంటేజ్లు ఉంటాయి అన్నట్టు ఈ ఫీల్డ్లో. చూడరాదురి ఏదో పెద్ద పందిరేసినట్టు రెండు గుంజలను ఎట్లా మోసుకుంటూ వస్తున్నాడో మోతెవరి. అయ్యగారు కొయ్యలు తెచ్చుకున్నది ఎందుకు, పని అలకగా చేసుకునేటందుకే. వీడియో చూడరాదురి మొత్తం అర్థమవుతుంది. చూసిరా మహబూబాద్ పట్నంలో ఉన్న శ్రీకాంత్ మెడికల్ షాప్ అటు ఇది. టైం అర్ధరాత్రి దాటింది. ఇక సుప్పనాథోడు పందిరి గుంజలు పట్టుకొని వచ్చిండు. దుకాణం ముంగట కూసున్నాడు, మూతికి దస్తి కట్టిండు. కథమిగా పండుకున్నట్టు యాక్టింగ్ చేసుకుంటా షట్టర్ తాళం బలగొట్టిండు.
ఇగేమున్నది, షటర్ ఎత్తిండు, లోపలికి పోయిండు, కౌంటర్లో ఉన్న పైసలు సదురుకొని జేబులు వేసుకున్నాడు, ఆడికెళ్ళి గిల్లైపోయిండు. తెల్లారొచ్చిన మెడికల్ షాప్ అయినా ఎవడో షాపును లూటీ చేసుకపోయిండని ఇరకబట్టి ఆయన పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి సీసీ కెమెరాలు చూసి వాని జాడ కోసం దేవులాడుతురట. ఇప్పుడు చూస్తురు కదా, దొంగతనం చేయాలంటే ధైర్యమే కాదు, యాక్టింగ్లో కూడా ఫర్ర అయితేనే ఇట్లా పర్ఫెక్ట్గా దోసుకోవచ్చని సాటి దొంగలకు మెసేజ్ ఇచ్చినట్టే ఉన్నది కదా వీని కథ.
మైబాద్లైన మెడికల్ షాపును దోషినోని ముచ్చట చూసినాం కదా, ఇక ఇప్పుడు నిజామాబాద్లో అయిన ముచ్చట చూయిస్తాం. వీళ్ళు మామూలు దొంగలు కాదు లో, పెద్ద సెటప్ తోటే వచ్చి మెడికల్ షాపును లూటీ చేసుకపోయిర్రంటే.
మెడికల్ షాపుల మందులే కాదు మస్తు పైసలు ఉంటాయని మంచిగానే ఇరకబట్టిరు కదా దొంగ తాసిడిగాళ్ళు. ఇంతకుముందే మైబాదులు అయింది చూసినాం కదా, ఇప్పుడు ఆర్మూర్లో చూడుర్రి, మెయిన్ రోడ్కే ఉన్న మెడికల్ షాప్ ఇది. మహారాష్ట్ర నెంబర్ ప్లేట్ ఉన్న పికప్ ట్రక్కుల పెద్ద దొంగల బ్యాచే దిగింది. మొత్తం కాళ్ళ నుంచి మూతి దాకా అన్ని కవర్ చేసుకున్నారు. షాపు ముంగట బండి పెట్టి అలా వండుకున్నట్టు కవరింగ్ చేసిర్రు. అటెంక ఇద్దరు పోయి దుకాణం షట్టర్ తాళం బలగొట్టిర్రు. ఇక అటెంక షట్టర్ ఎత్తి సుందెలకలు జొరినట్టే మెడికల్ షాపులో ఈగిపోయిర్రు. ఇట్లా షాపు కౌంటర్లో దాచిన ఐదు లక్షల రూపాయలను జేబులో గుక్కుకున్నారు. అట్లనే పెద్ద సంచి తీసుకొని అందులో కొన్ని మందులను కూడా వేసుకొని పోయినట్టున్నారు. దుకాణం అంతా చదువుకొని పోయిర్రు అనుకో రాదురిగా. దుకాణ పోలు కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు కేసు రాసుకొని దొంగల జాడ కోసం ఎంకులాడుతారట ఇప్పుడు. కానీ చూడురి దొంగ తాసిడిగాళ్ళు ఎట్లా తెగిచ్చిరో, బాగా ఇగమున్నది. పోలీసు వాళ్ళు అర్ధరాత్రి పెట్రోలింగ్ ఏం చెయ్యరు అన్న కాన్ఫిడెన్సో ఏందో భయం లేకుండానైతే రెచ్చిపోతున్నారు పోరి.
భలే చదువుకునే రోజుల్లా సైన్స్ సార్లు చార్ట్లు గీసుకరండ్రి, బొమ్మలు వేసుకరండ్రి అని చెప్పేది. సోషల్ సార్లేమో ప్రపంచపటం మ్యాపులు, కేంద్రపాలిత ప్రాంతాల మ్యాపులు గీయమనేది. ఇక తెలుగు టీచరేమో సందులు, సమాసాలు, అలంకారాలు, ఛందస్సులన్నింటినీ చార్టుల మీద రాసుకొని తీసుకురమ్మనేది. ఏ మా టీచర్లకి ఏడా పొద్దుపోదు, ఊకే ఏదో ఒకటి చేసుకొని రమ్మంటారని మస్తుగా గులుక్కునేది. చదువుకుంటున్న టైంలో చార్టులను ప్రిపేర్ చేసేదందుకే చాకిరి అనుకునేటోళ్ళం. కానీ బడి వయసులనే గీ పిల్లగాడు చేసిన ప్రయోగం చూస్తే ఫ్యూచర్ ఇలాన్ మస్క్ అయ్యే లక్షణాలు అయితే పుష్కలంగా కనబడుతున్నాయి.
టాలెంట్ ఉన్నోని టాయిలెట్ వచ్చినోని ఆపుడు ఎవరి తరం కాదంటే ఇదే మరి. చదివేది పన్నెండో తరగతే కానీ ఒక మనిషిని మోసుకొని ఎగిరే డ్రోన్ తయారు చేసిండి తమ్ముడు. మధ్యప్రదేశ్ గ్వాలియర్ కాడుండే మేధాంశు త్రివేది అనే ఈ తమ్ముడు మేధస్సంతా పెట్టిగో ఈ డ్రోన్ తయారు చేసిండట. వాళ్ళ కాలేజీ గ్రౌండ్లోనే దాన్ని ప్రయోగం చేసిండు. డ్రోన్ మధ్యలో కూర్చొని మీదికి ఎగిరిండు ఇట్లా. ఇక ఈ డ్రోన్ ఎనభై కిలోల వజనున్న మనిషిని అరవై కిలోమీటర్ల స్పీడ్ తోటి ఎగురుకుంటా ఆరు నిమిషాలు మోసుకపోతుందట.
ఇక ఇంటోళ్ళకి ఇట్లా సంగతి చెప్పంగానే సరే బిడ్డ ఖర్చు ఎంతైనా మేము పెడతాం కానీ నువ్వైతే నీకు ఇష్టమైందే చేయరా నాయన అని చెప్తే ఇక పిల్లగాడు మూడున్నర లక్షలు పెట్టి ఈ డ్రోన్ తయారు చేసిండట. ఇక దీనికి ఎంఎల్డిటి జీరో వన్ అనే పేరు కూడా పెట్టిండు. దీన్ని డ్రోన్ ట్యాక్సీ లెక్క వాడేటట్టు తయారు చేసిండట తమ్ముడు. మొత్తం ఐదేళ్ళు పట్టిందట. నిజంగా ఇసొంటి అంగట్ల అగ్వకు వస్తే బైకులు కొన్నట్టే కొంటారు పోరి జనాలు. రోడ్డు మీద ట్రాఫిక్ తగ్గిపోయి మొత్తం మొగుల మీద ట్రాఫిక్ సిగ్నల్లు పెట్టవలసి వస్తుంది. ఇక ఎవ్వరి కాళ్ళు సొంత విమానం కొన్నట్టే కొనుక్కొని ఏడుకంటే ఆడికి ఎగిరిపోయేటట్టు ఇంకా ఎక్కువ దూరం పోయేటట్టు తయారు చేస్తే పెద్ద విమానాలతోటి అక్కెరేలేదిగా. దీన్ని సైన్స్ ల్యాబ్ వరకే పరిమితం చేయకుండా ఏదైనా పెద్ద కంపెనీ వాళ్ళు దగ్గర పిలిచి నీ గురం మంచిగున్నది మాతోటి పనిచేస్తావా తమ్ముడా అని పిలుస్తారేమో చూడాలిగా.
సినిమా రిలీజ్ డేటు దగ్గర పడుతున్న కొద్దీ సినిమోళ్ళు పలానా రోజు పోస్టర్లు ఇడుస్తాం, పలానా రోజు పాటల ప్రోమోలు ఇడుస్తాం, పలానా రోజు పాటను విడుదల చేస్తాం, పలానా రోజులు టీజర్ ఇడుస్తామని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి అభిమానుల లోపట క్యూరియాసిటీ పెంచుతుంటారు. అగో సేమ్ నిజామాబాద్లో కూడా గట్నే ఫ్లెక్సీలేసి పబ్లిక్ అంతా మాట్లాడుకునేటట్టు క్యూరియాసిటీ పెంచుతుర్రు. మరి అదేం ఫ్లెక్సీ ఇంతకు?
చూస్తురా ఫ్లెక్సీలు ఇట్లా ఒకతన కాదు మొత్తం నిజామాబాద్ అంతటా ఏడబడితే ఆడ ఇట్లనే ఫ్లెక్సీలు కట్టిపెట్టిరు. మరి అందులో ఏం రాసినదో చూడురి. పర్యాటక రంగంపై రెట్టేపిజం. నిజామాబాద్ జిల్లాలో కొంతమంది అధికారుల కబంధ హస్తాలలో చిక్కిన పర్యాటక రంగం, త్వరలో అన్ని వివరాలతో మీ ముందుకు అని రాసి ఉన్నది అంతే. మరి ఇది ఎవరు పెట్టిర్రు, ఎందుకు పెట్టిర్రు, ఏం కథ అన్నది డీటెయిల్స్ అయితే ఏం పెట్టలేదు. రాత్రికి రాత్రి ఇట్లా రోడ్ల మీద ఫ్లెక్సీలు ఎలిసే వరకు తొవ్వేంటి పోయేటోళ్ళంతా దాల్మే కుచ్ కాలా హై అనుకుంటా ఏదో నడుస్తున్నది, ఎవరికో కౌంటర్కి ఇది పెట్టి ఉంటారు అనుకుంటా పోతున్నారట. మరి ఏంది రెట్టేపిజం అంటే? ఏం లేదు, రెట్టేపిజం అంటే అడ్డగోలుగా రూల్స్ తప్పి పనిచేసుడు, అంతా మా ఇష్టం, అడిగేది ఎవర్రా నా ఇష్టం అన్నట్టు షెడిజల్లిచ్చుడే రెట్టేపిజం అన్నట్టు ఇంగ్లీష్లో షానిగా అట్లా అంటుంటారు. నిజామాబాద్ జిల్లా టూరిజం డిపార్ట్మెంట్లో అసొంటి ఆఫీసర్లే ఉన్నారట. అడ్డగోలు దందాలు చేసి అక్రమాలు చేస్తున్నారు, వాళ్ళు ఎవరో జల్దీగానే బయట పెడతామని ధమ్కి ఇచ్చుకుంటే ఈ ఫ్లెక్సీలు వేసిర్రు. మరి ఆకాశరావన్న ఫ్లెక్సీలు ఎవరు కట్టిర్రు? టూరిజం డిపార్ట్మెంట్ కాంట్రాక్టు రానోళ్ళు ఎవరన్నా పగబట్టి కట్టిర్రా? లంచం అడిగిండని కోపంతో ఇట్లా పెట్టిర్రా? అసలు నిజామాబాద్ టూరిజం డిపార్ట్మెంట్లో ఏమైతున్నది అన్న సంగతి టూరిజం మంత్రి జూపల్లి సారు మలక అరుచుకుంటే మంచిగుండు, లేకుంటే మళ్ళీ మీ శాఖకే బదనాం వస్తాయి సారు చూసుకోరి అని అంటున్నారు సారు అభిమానులు.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.
Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో U T L on grid solar సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.